నమస్తే. ఎస్ఐఆర్ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ పశ్చిమ బెంగాల్లో ఉధృతంగా జరుగుతుంది. దాదాపు 70% పైగా ప్రాసెస్ ఇప్పటికే పూర్తయిపోయింది. అయితే ఈ ఎస్ఐఆర్ స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేయడంతో కొన్ని దశాబ్దాలుగా, కొన్ని సంవత్సరాలుగా అక్కడే ఉండిపోయినటువంటి బంగ్లాదేశ్ నుంచి వచ్చినటువంటి అక్రమ చొరబాటుదారులు పరుగులు పెడుతున్నారు. ఇది కేవలం ఎస్ఐఆర్ ఒక్కటే కారణమా, లేకపోతే దీనికి మించి ఇంకా ఏమైనా కారణాలు ఉన్నాయా? దీంతో పాటు ఈ ఎస్ఐఆర్ రాబోయే ఎన్నికల్లో ఎలాంటి ప్రభావాన్ని చూపించబోతోంది? ఈ అంశాల గురించి మాట్లాడదాం. నాతో స్టూడియోలో అందుబాటులో ఉన్నారు సీనియర్ పాత్రికేయులు, రాజకీయ విశ్లేషకులు సురేష్ కొచ్చిటిల్ గారు. సురేష్ గారు నమస్తే.
నమస్తే రాజు గారు.
ఎస్ఐఆర్ తోటి ఎస్ఐఆర్ వచ్చి సార్ వచ్చారు, మేడం పరుగులు పెడుతున్నారని ఒక సోషల్ మీడియాలో ట్రోల్స్ కూడా కనబడుతున్నాయి, మీమ్స్ కూడా కనబడుతున్నాయి. సరే, మమతా బెనర్జీ పరిగెడుతున్నారో లేదో పక్కన పెడితే బంగ్లాదేశ్ నుంచి వచ్చినటువంటి అక్రమ చొరబాటుదారులు మాత్రం పరుగులు పెడుతున్నారు, స్వతహాగా వెనక్కి వెళ్ళిపోతున్నారు.
కరెక్ట్.
ఏంటి సార్ అంతగా ఎందుకు భయపడుతున్నారు ఎస్ఐఆర్కి? Is it only because of SIR?
దీనికి 2-3 కారణాలు ఉన్నాయి రాజుగారు. ఒకటి, ఎస్ఐఆర్ అనేది మీకు ఒక ఐడెంటిటీ డాక్యుమెంట్ లాగా, మీకు ఎలక్షన్ కార్డ్ లాగా ఉంటుంది. ఫస్ట్ 2002లో, 2002లో అక్కడి నుంచి ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. లాస్ట్ ఎస్ఐఆర్ జరిగింది 2002, 2003. కొన్ని స్టేట్స్లో 2002లో జరిగింది, కొన్నిట్లో 2003 జరిగింది. ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తున్నారంటే 2002లో మీ అమ్మగారు నాన్నగారు ఉన్నారు కదా, ఉన్నారు, వాళ్ళ పేరేంటి, ఏది, వాళ్ళ ఎపిక్ కార్డు ఉందా, లేదు సార్. వాళ్ళ అమ్మగారి పేరు ఉందా, ఉందండి. వాళ్ళ నాన్నగారు, దాన్ని ఫామ్లో ఫిలప్ చేయండి. ఎపిక్ కార్డు ఉంటే ఆ టైంలో ఎపిక్ కార్డు ఉండదు, ఉంటే 2002 లిస్ట్ వీళ్ళ దగ్గర ఉంది. బ్లాక్ లెవెల్ ఆఫీసర్ దగ్గర 1000 మంది లిస్టు, 1200 మంది ఒక బూత్లో, ఆయన దగ్గర ఈ డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి, ఈజీగా చూసుకోవచ్చు. ఈ అడ్రస్సు, ఈ పేరు అని చూసుకుంటే మ్యాచ్ అయిపోతుంది. కాదు వాళ్ళు ఇంకొకడ ఉన్నారు, ఇంకేదో జిల్లాలో ఉన్నారంటే అది తెప్పిస్తాడు. ఏం చేస్తారంటే, ఇప్పుడు మా ఫాదర్ పేరు ఉంటే 2002లో న్యాచురల్లీ ఆ టైంలో నేను 18 కాదా అని చెప్పేసి ఐడెంటిఫై చేస్తారు ఫస్ట్. నేను 18 సంవత్సరాలు కాకపోతే ఆ టైంలో 21 ఉంటే voting age actually, then naturally పేరు దాంట్లో ఉండదు, అంటే వాళ్ళ కొడుకు పేరు ఉండదు. ఆయన ఆ టైంలో 5, 6, 7 సంవత్సరాలు ఉండొచ్చు, ఆ టైంలో పేరు లేదు. సో వీళ్ళు చేస్తారు, నాన్నగారు అమ్మగారు డీటెయిల్స్ తీసుకొని దాని నుంచి లింక్ చేసుకుంటారు, రివర్స్ లింక్.
ఓకే.
అంటే ఇప్పుడు మీరు ఉన్నారు కదా, మీ నాన్నగారి పేరేంటి ఇది చూపిస్తారు ఏదైనా డాక్యుమెంట్, అది ఆధార్ ఉండొచ్చు, లేకుంటే ఆధార్లో ఓన్లీ నేమ్ చెకింగ్ ఉంటుంది, సిటిజన్షిప్ కాదు. మిగతా ఏదైనా డాక్యుమెంట్, మీ పాస్పోర్టో, మీ రేషన్ కార్డో, లేకుంటే మీ బ్యాంక్ స్టేట్మెంట్ ఏదైనా తీసుకొని దాన్ని తీసుకుంటారు వీళ్ళు. తీసుకున్న తర్వాత వీళ్ళు ఏం చేస్తారు, దాన్ని మ్యాచ్ చేస్తారు మీ పేరెంట్స్తో, ఒక లింక్ ఎస్టాబ్లిష్ అయింది. వాళ్ళ పేరు లేదనుకోండి, అప్పుడు ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. అప్పుడు దాని మీనింగ్ రెండు ఉండొచ్చు. ఒకటి, 2002లో వాళ్ళు రిజిస్టర్డ్ ఓటర్స్ కాదు, వాళ్ళు బహుశా ఇంకొక స్టేట్లో ఓటర్ ఉండొచ్చు, మహారాష్ట్ర నుంచి ఇక్కడికి వచ్చారు అంటే బెంగాల్కి వచ్చారు, లేకుంటే బంగ్లాదేశ్ నుంచి వచ్చారు.
Two inferences. Bangladesh నుంచి వచ్చినప్పుడు ఏమైతే లింక్ కాదు డాక్యుమెంట్. వీళ్ళేం చేశారు, అది మన జీ న్యూస్లో చూపించారు మొన్న, 20 రూపాయలు పెట్టి ఆధార్ కార్డు కొనుక్కున్నారు. 20 రూపాయలు,
ఓకే, అంత ఈజీగా ఆధార్ కార్డు
అంత ఈజీగా ఆధార్ కార్డు. దానికోసమే ఎలక్షన్ కమిషన్ సుప్రీంకోర్టు కూడా ఎస్ఐఆర్ కేసు నడుస్తున్నప్పుడు చాలా స్ట్రాంగ్గా అపోజ్ చేశారు. ఆధార్ కార్డ్ని we cannot take it as a citizenship document, we will only take it as an identity document. Raju అంటే సురేష్ కోచాటిల్ అనేది ఆధార్ కార్డులోనే సురేష్ కోచాటిల్ పేరే, అడ్రస్ ప్రూఫ్ కాదు, ఐడి ప్రూఫ్ ఒక్కటే, ఓన్లీ ఫర్ నేమ్స్ సేక్, కానీ నేమ్ ఒక్కటే, అడ్రస్ కాదు, మిగతా సిటిజన్షిప్ కాదు, ఏది కాదు.
ఐడి ప్రూఫ్ అంతే.
ఇది సుప్రీంకోర్టు జడ్జ్మెంట్లోనే ఉంది ఆధార్ కార్డ్ గురించి. ఆధార్ కార్డ్ స్టార్ట్ చేసినప్పుడు కూడా యుఐఏడిఏ అప్పుడు వీళ్ళు అనుకోలేదు ఇంత ఫ్యాబ్రికేషన్ జరుగుతుందని. పెద్ద ఫ్యాక్టరీలు ఉన్నాయి వెస్ట్ బెంగాల్లో, కేరళలో అంతా. ఎప్పుడొచ్చినా వాడు 20 రూపాయలు తీసుకొని ఆధార్ కార్డ్ తయారు చేస్తాడు. ఆధార్ కార్డ్ తయారు చేసే ముందు you should need the basic details. మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ దగ్గర ఏమేమి డాక్యుమెంట్స్ ఉన్నాయి, దాన్ని ప్రొడ్యూస్ చేయమంటారు కదా. మన ఆధార్ తీసుకున్న అడిగారు, అది రెసిడెన్స్ ప్రూఫ్ ఏంటి, మీ పాత ఒక ఐడి ప్రూఫ్ ఏంటి, ఇదన్నీ అడిగి తీసుకున్న తర్వాత మీకు ఆధార్ ఇచ్చారు.
ఆ నెంబర్ని డేటాబేస్లోకి ఎలా పంపిస్తారు సార్? It's completely created నెంబరే కదా అది, ఫేక్ నెంబర్ ఉండదు.
ఫేక్ నంబర్ ఉండదు, అది ఆధార్ నెంబర్ ఉంటుంది అంతే.
ఓకే,
ఆ 16 డిజిట్లు యాక్చువల్లీ వ్యాలిడ్ కాదు.
all right.
వీళ్ళు అది పెట్టుకొని వెళ్ళి ఒక్కొక్క ప్లేస్లో ఓటర్ ఐడి తీసుకుంటారు. వాడు చెక్ చేయడు, ఆధార్ నంబర్ చెక్ చేయడు. ఆధార్ ఉంది కదా, ఉంది సరే, ఇంకేముంది, ఇంకా ఏదో ఉంది, రెండు డాక్యుమెంట్లు ఇచ్చేస్తారు, అయిపోతుంది. 20 రూపాయలు తీసుకొని ఇచ్చేస్తాడు, అయిపోయింది. ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేశారంటే, first West Bengal government and UIDAI 34 లక్షల మంది చనిపోయిన వాళ్ళ ఓటర్ బేస్ నుంచి తీసేశారు.
Only in West Bengal?
No, we don't know.
Okay,
They are saying 34 lakhs we are removed.
across the country.
Across the country చాలా తక్కువ.
Okay,
It will be in crores, minimum ఒక 5-6 కోట్లు ఉండొచ్చు. 2002 నుంచి ఇప్పుడు దాకా చనిపోయిన వాళ్ళ డేటాబేస్ దానికన్నా చాలా ఎక్కువ ఉంటుంది. అప్పుడు 50 సంవత్సరాలు ఉన్న మనుషులు 2002లో 20 సంవత్సరాల తర్వాత 75 ఉంటారు. అప్పుడు ఆ 70 సంవత్సరాలు ఉన్న మనిషి ఇప్పుడు దాకా చనిపోవాలి యాక్చువల్లీ, లేకుంటే రికార్డు ఉంటుంది అది 100 సంవత్సరాల కన్నా ఎక్కువ బతుకుతున్నారని ఉండొచ్చు బహుశా అక్కడే. దీని నడుమిట్లో బంగ్లాదేశ్లో దూరారు. వీళ్ళ దగ్గర డాక్యుమెంట్స్ లేవు, వీళ్ళు తయారు చేసుకుంది ఆధార్ ఒకటే. 2002లో మీ దగ్గర డాక్యుమెంట్స్ లేవు, మీ పేరు లేదు, మీ నాన్నగారి పేరేంటి, సమ్ షేక్ ఉస్మాన్ అంటాడు. షేక్ ఉస్మాన్ ఎక్కడ ఉండేది, ఇక్కడే కలకత్తాలో 24 పర్గనాస్ వెస్ట్ బెంగాల్ అంటాడు. అడ్రస్ ఏంటి, అడ్రస్ తెలియదు. ఏమైనా డాక్యుమెంట్ ఉందా, ఏం లేదు. అప్పుడే రెడ్ ఫ్లాగ్ రైజ్ అవుతుంది, వీడు ఫేక్ ఫెలో.
Because వాళ్ళ అమ్మగారి పేరు లేదు, నాన్నగారి పేరు లేదు, ఎక్కడా లేదు. ఎందుకంటే డేటాబేస్లో వీళ్ళు చెక్ చేసుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళ అమ్మగారు నాన్నగారి పేరు కూడా అడుగుతున్నారు,
ఓకే, మొత్తం
ఫ్యామిలీ హిస్టరీ తీస్తున్నారు, దానికోసం భయపడుతున్నారు వీళ్ళు.
ఫ్యామిలీ హిస్టరీ తీస్తున్నారు.
మమతా బెనర్జీ, స్టాలిన్, పినరాయి విజయన్ వీళ్ళందరూ ఏం భయపడుతున్నారంటే ఈ బ్యాక్ హిస్టరీ చెక్ చేస్తున్నారు. లేకుంటే ఫ్రెష్ ఓటర్ రిజిస్ట్రేషన్ ఎంత ప్రాబ్లం లేదు.
ప్రాబ్లం లేదు. అవును,
మీరు ఇప్పుడు కొత్తగా బంగ్లాదేశ్ నుంచి వచ్చాను అనుకోండి, వాడు వచ్చి డైరెక్ట్గా మీరు రిజిస్ట్రేషన్ అంటే వాడు ఓటర్ రిజిస్ట్రేషన్ చేయించుకుంటాడు, ఆధార్ చూపిస్తాడు, అయిపోతుంది. Aadhaar is not accepted as residence, residence అడుగుతాడు. అప్పుడు అది రెసిడెన్స్ ప్రూఫ్ లేదు. సార్ నేను అక్కడ ఉంటాను ఇక్కడ ఉంటాను, నేను ఏదో గుడిసెలో ఉంటాను అంటాడు. సరే, నో ప్రాబ్లం, ఏదైనా ప్రూఫ్ నాకు ఇంకే ఏం లేదు. వీళ్ళు దొంగ బర్త్ సర్టిఫికెట్లు కూడా తయారు చేసుకున్నారు కొంతమంది, అది ఇస్తారు. నిన్న ఏదో ఒక ఛానల్ చూపించాడు, హిందీ ఛానల్లో, వెస్ట్ బెంగాల్ గవర్నమెంట్ నడిపించే క్యాంప్లలో వీళ్ళకి ఫేక్ సర్టిఫికేట్స్ ఇష్యూ చేసినట్ట, ఒఫీషియల్గా ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్.
అఫీషియల్లీ
ఒఫీషియల్ అంటే గవర్నమెంట్ కాదు, అక్కడ ఉన్న ఏజెంట్లు డబ్బులు తీసుకొని.
అదే ఏజెంట్లు. అవును
సో రాజుగారు, భయం ఎక్కడ వస్తుందంటే వీళ్ళకి ఇదొకటి, దీంట్లో ఈజీగా పట్టుబడతారు. ఒక ఆప్షన్ ఏంటి, వీళ్ళ దగ్గర నుంచి వెస్ట్ బెంగాల్ నుంచి పారిపోయి యూపీకి వెళ్ళిపోవాలి. యూపీలో ఎస్ఐఆర్ లేదు కదా ఇప్పుడు, కానీ అక్కడైతే గవర్నమెంట్ పట్టుకుంటారు, అక్కడ చెక్కింగ్ ఉంది అక్కడ.
అవును,
అంటే డౌట్ వస్తుంది, వీడెవడు వీడెవడు అని చెప్పి, అంటే పోలీసు వాళ్ళు పంపిస్తే ఒక గుడిసె దగ్గర పంపిస్తే, లేకుంటే ఒక క్యాంప్లో పంపిస్తే వీళ్ళెవరు రాని ఆయన అని అంటే ఆధార్ కార్డు చూపి అంటాడు. ఆధార్ కార్డు డేటాబేస్లో ఎంటర్ చేస్తే లేదు, ఆధార్ లేదు. So it's fake.
Fake.
Second, మన ఇమిగ్రేషన్ లాస్లో చాలా మార్పులు వచ్చినాయి. ఇమిగ్రేషన్ అండ్ ఫారినర్స్ యాక్ట్ 2025 అని చెప్పి ఒక కొత్త చట్టం తీసుకొచ్చారు.
అవును, చట్టం తీసుకొచ్చారు సెప్టెంబర్.
అంటే ఉన్న 4 లాస్, 4 సపరేట్ చట్టాలని కలిపి ఒకటే చట్టం చేశారు. మార్చ్ 2025లో ఇది పాస్ చేశారు. ఇది సెప్టెంబర్ 2025 నుంచి ఇంప్లిమెంట్ చేశారు.
అవును,
మనం ఇప్పుడున్నది నవంబర్లో, 2 నెలలే క్వైట్గా చేశారు గవర్నమెంట్, ఏ పబ్లిసిటీ లేకుండా ఏం లేకుండా.
నవంబర్.
దాంట్లో ఏం చెప్తున్నారంటే, ఇది మీరు పాస్పోర్ట్ లేకుంటే, వీసా లేకుంటే భారతదేశానికి వస్తే
వ్యాలిడ్ డాక్యుమెంట్స్ లేకుండా
మిమ్మల్ని 5 సంవత్సరాలు జైల్లో వేసేస్తారు, 5 లక్షలు ఫైన్ వేస్తారు.
ఇప్పుడు అందుకని పరుగులు పెడుతున్నారు.
వాళ్ళ దగ్గర పరుగు పెడుతున్న వాళ్ళ దగ్గర పాస్పోర్ట్ కూడా లేదు. వీసా పోనీయండి, వీసా పాస్పోర్ట్ ఉంటే కదా వీసా వచ్చేది, పాస్పోర్టే లేదు.
పాస్పోర్టే లేదు.
కొట్టిగా వెస్ట్ బెంగాల్ నుంచి దూరం వచ్చేస్తారు. మమతా బెనర్జీ ఏమంటుంది, మీ బిఎస్ఎఫ్ వాళ్ళే కదా అక్కడ కూర్చున్న వాళ్ళు, వాళ్ళు ఏం చేస్తున్నారు? Correct, good question. బిఎస్ఎఫ్లో చాలా కరప్షన్ ఉండే, 5-10 ఇయర్స్ ముందాక చాలా డబ్బులు తీసుకొని చాలామందిని ఇటువైపు పంపించిన కేసులు ఉన్నాయి. చాలామంది బిఎస్ఎఫ్ జవాన్స్ని కోర్ట్ మార్షల్ కూడా చేశారు. అస్సాం రైఫిల్స్లో ఉన్న కొంతమంది ఆఫీసర్స్ కూడా కోర్ట్ మార్షల్ చేశారు. ఇదంతా జరిగిందే. ఇప్పుడు ఈ లా చట్టం వచ్చిన తర్వాత వీళ్ళకి భయం అయింది, మమ్మల్ని ఇప్పుడు జైలు వేసేస్తారు ఒకటి, మళ్ళీ 5 లక్షల ఫైన్, మా దగ్గర 10 పైసలు లేవు. నిన్న ఇంటర్వ్యూ చేస్తే చాలామంది క్యాంప్లో, నిన్న రాత్రి టెలివిజన్ ఛానల్ 3-4 చూశాను నేను, అన్నిట్లో వాళ్ళు ఏమంటున్నారంటే మేము పల్లెటూరులో వెళ్ళి పని చేసుకుంటాం, ఈ ఇటుకలు తయారు చేస్తారు చూడండి, బ్రిక్ క్లిన్స్, అక్కడ వెళ్ళి పని, అక్కడ ఎవడు రాడు, పోలీసు వాడు రాడు, ఎవడు రాడు అక్కడ.
ఇంకా ఉంటారు. అవును అవును
ఆ ఓనర్ చూసుకుంటాడు అంత అరేంజ్మెంట్, వాడు పోలీసు వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఎవడు రాకుండా చూసుకుంటాడు. ఎందుకంటే వీళ్ళు మన దగ్గర కూడా ఇటుకల్లో దాంట్లో పనిచేసేట్టు బాండెడ్ లేబరర్ అని చెప్పి అప్పుడు పెద్ద ఒక ఇది ఉండే, పుకారు ఉండే.
వీడు చూసుకుంటాడు. సో వాళ్ళు అక్కడే ఉంటారు, అక్కడే వాళ్ళు పనిచేస్తారు, అక్కడే అనుకుంటారు, అక్కడే తింటారు, అక్కడే అంతే ఉంటుంది. ఒక్కొక్కడికి 4 పిల్లలు, 5 పిల్లలు. ఇదంతా నడుస్తున్నప్పుడు మొన్న నిన్న క్యాంప్లో అడిగారు, మీరు ఎక్కడ పనిచేస్తారు? కొంతమంది ర్యాపిడోలో పనిచేశారంట వెస్ట్ కలకత్తాలో. నువ్వు ర్యాపిడో నీకు ఎట్లా వచ్చింది, నీకు ఐడి లేదంటే మా ఫ్రెండ్ ఐడి యూజ్ చేశారంట. ఆలోచించి ఎంత డెప్త్ దాకా ఈ ప్రాబ్లం వెళ్తుందని.
పాతుకుపోయారు.
మన కంట్రీ సెక్యూరిటీ, మన ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్ జరిగిన తర్వాత కూడా అక్కడైతే మనకు క్లియర్గా తెలిసిపోయింది ఎవరని. ఇట్లాంటి వాళ్ళు వస్తే మనం ఎక్కడ పట్టుకుంటాం మనం? వీడు రేపు ఒక బాంబు పెట్టి వెళ్ళిపోయాడు అనుకోండి, వీడు ఎవరు తెలియదు మనకి, వాడు డాక్యుమెంటేషన్ లేదు, ఏం లేదు, వాడిది ఉన్న పేరు ఒకటి, పనిచేస్తున్న పేరు ఇంకోటి.
ఐడెంటిఫై చేయడం కష్టం,
దానికోసం మీరు చూడండి, మీరు ఊబర్ ఓలా బుక్ చేసినప్పుడు ఒక్కొక్కసారి మీరు వాడు ఇచ్చిన పేరు కాదు, బుకింగ్ నేమ్ ఉంటుంది చూడండి, అది కాదు. మీరు గూగుల్ పే అడగండి ఒకసారి.
ఇంకేదో
గూగుల్ పే అడిగినప్పుడు ఏమవుతుంది, వాడు మీకు క్యూఆర్ కోడ్ చూపిస్తాడు. మీరు క్యూఆర్ కోడ్ ఎంటర్ చేస్తే వాడి పేరే ఉంటుంది. ఎవడు ఒరిజినల్ బండి ఎవరి పేరు మీద ఉందో వాడి పేరు మీద క్యూఆర్ కోడ్ ఉంటుంది. అప్పుడు మీకు సస్పిషన్ రాదు. మీరు అది చెప్పకండి, మీరు అడగండి, మీ మొబైల్ నెంబర్ ఇవ్వమని చెప్పండి ఒకసారి. వాడు ఇవ్వడు. మొబైల్ నెంబర్ ఇస్తే మీరు ఒకసారి డయల్ చేయండి, వాడి నెంబర్కి వెళ్ళదు, ఇంకేదో నెంబర్కి వెళ్తుంది. This fellow is operating on a fake name which is very risky. కానీ ఊబర్ అంటే వాళ్ళు చాలా టైట్ చేసేసారు ఇప్పుడు ప్రొసీజర్స్ వాళ్ళది. ఓలా కూడా చేశారు, ర్యాపిడో చేస్తున్న అంటారు, కానీ వాళ్ళది ఇంకా నడుస్తుంది. ఎందుకంటే టుడే ఊబర్ తర్వాత number 2 in India is Rapido, not Ola. Overtake చేసుకున్నారు. సో ఇట్లాంటి ఆన్లైన్ రైడ్స్కి కానివ్వండి, ఆన్లైన్ డెలివరీ సిస్టమ్స్ కానివ్వండి, చాలా చోట్ల ఇట్లాంటి మంది పనిచేస్తున్నారు. ఒక బైక్, ఒక లైసెన్స్, అది కూడా ఫేక్ ఉంటుంది, తిరగడము, డెలివర్ చేయడం. వాడు ఆ ఏరియా నుంచి బయటికి వెళ్ళడు, ఎందుకంటే బయట వెళ్తే పోలీసు వాడు పట్టుకుంటాడు మెయిన్ రోడ్ మీద, చలాన్ ఉంది అంటాడు బండి మీద. సో అక్కడి నుంచి బయటికి వెళ్ళాడు. ఈ ప్రొసీజర్ భారతదేశంలో ఒక అంచనా ప్రకారం, ఇంటెలిజెన్స్ అంచనా ప్రకారం, ఇప్పుడు కాదు 3 సంవత్సరాల ముందు దాని ప్రకారం భారతదేశంలో 5 కోట్ల మంది బంగ్లాదేశంలో ఉన్నారు. 5 crores అన్ని రాష్ట్రాల్లో, కేరళ, వెస్ట్ బెంగాల్ మ్యాక్సిమం, దాని తర్వాత ఢిల్లీ, జమ్మూ అండ్ మహారాష్ట్ర.
మొత్తం అన్ని రాష్ట్రాలు.
వీళ్ళని ఐడెంటిఫై చేసి పంపించడంలో ఇది ఒక ఫస్ట్ స్టెప్ ఎస్ఐఆర్. దానికోసం స్టాలిన్, పినరాయి విజయన్, మమతా బెనర్జీ వీళ్ళందరూ భయపడుతున్నారు. బీహార్లో కూడా ఓట్ బ్యాంక్ పోనీయండి, వీళ్ళు అక్కడ ఎట్లా ఉన్నారు?
ఎక్కడ ఓటు బ్యాంక్ పోద్దని
మమతా బెనర్జీ బీఎస్ఎఫ్ మీద వేస్తున్నారు, బీఎస్ఎఫ్ వాళ్ళు ఎట్లా రానిచ్చారని వాళ్ళు వచ్చి అంటున్నారు, మేము 15-20 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నారంటే మీరేం చేశారు? మీ పోలీసు వాళ్ళు ఏం చేశారు? మీ ఇంటెలిజెన్స్ ఏం చేశారు? వారు మీరు ఒక లొకాలిటీ ఉందనుకోండి, ఒక ఏరియా ఉంది, ఒక 200 ఇల్లు ఉంది, స్లమ్ ఏరియా అనుకోండి, అక్కడ వెళ్ళి మీరు చెక్ చేసుకుంటే ఏమవుతుంది మీకు? అమ్మ మీ ఆధార్ కార్డు చూపించండి, తీసుకోండి ఆధార్ కార్డు. ఇప్పుడు పంపిస్తున్న వాళ్ళు ఏం చేస్తున్నారంటే బీఎస్ఎఫ్ వాళ్ళు వీళ్ళ 10 ఫింగర్ ప్రింట్స్ తీసుకుంటారు, బయోమెట్రిక్ తీసుకుంటున్నారు. ఎందుకు? మీరు ఒకసారి బయోమెట్రిక్ తీసుకుంటే వీడు బయోమెట్రిక్ ఎక్కడుందని తెలిసిపోతుంది. లింక్ ఒరిజినల్ ఆధార్ తయారు చేస్తే ఎక్కడైనా, మనం మాట్లాడింది ఇప్పుడు దాకా డూప్లికేట్ ఆధార్, కొంతమంది ఒరిజినల్ ఆధార్ కూడా తయారు చేసుకున్నారు, ఈజీగా పట్టుబడతారు.
ఫేక్
ఎందుకంటే వీడు ఆల్రెడీ యాక్సెప్ట్ చేశాడు వాడు బంగ్లాదేశ్ వాడని, మళ్ళీ తంబ్ ప్రింట్ పెట్టంగానే అక్కడ మ్యాచ్ అయిపోతుంది యూఐడి.
పట్టుబడతారు.
దానికోసం మీరు చూసుంటారు కొన్ని కేసెస్లో, మిస్సింగ్ చిల్డ్రన్ కేసెస్లో చాలామంది పిల్లలు ఇప్పుడు ఎట్లా రికవర్ అవుతున్నారంటే, వాళ్ళు మూమెంట్, వాళ్ళు ఒక 5-10 సంవత్సరాలు ఎక్కడ ఎక్కువ ఉన్న వాళ్ళు ఆధార్ కార్డు చేయించుకున్న వాళ్ళ పేరెంట్స్ వీళ్ళని పక్కన పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి ఫింగర్ ప్రింట్తో యూఐడిఏ డేటాబేస్ చెక్ చేస్తున్నారు. ఇమ్మీడియట్గా వీడి అడ్రస్ వచ్చేస్తుంది. ఇక్కడ ఈ నుంచి ఎక్కడి నుంచో మహారాష్ట్ర నుంచి వచ్చిందంటే వాడు ఇప్పుడు ఢిల్లీలో ఉన్నాడు. ఇమ్మీడియట్లీ వాళ్ళ ఫ్యామిలీని కాంటాక్ట్ చేసి అక్కడ లోకల్ పోలీస్ స్టేషన్ మాట్లాడతారు. ఈ డేటాబేస్ చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఏం చేస్తున్నారు, నెక్స్ట్ స్టెప్ ఎస్ఐఆర్లో కూడా ఏఐ యూజ్ చేసి they removing all duplicate voters. 34 లక్షల మంది చనిపోయారని చెప్పారు. మీరు బీహార్లో చూసుంటారు, 64 లక్షల మందిని తీసేశారు.
అవును.
That is 8.5% of the total voter base, which is 8 crores, close to 8 crores, 7.98 crores ఉండే ఒరిజినల్ ఓటు, దాన్ని తగ్గి 7.4కి వచ్చింది. ఈ 64 లక్షలు తీసినప్పుడు సుప్రీంకోర్టు అడిగారు ప్రశ్న, వీళ్ళు ఉంటే వీళ్ళు వచ్చి అబ్జెక్షన్ ఫైల్ చేయమని చెప్పండి, నా పేరు తీసేశారు అని చెప్పి. బ్లాక్ లెవెల్లో ఉంది, మీరు పెద్ద హై లెవెల్కి వెళ్ళక్కర్లేదు, మీ బ్లాక్ లెవెల్ని పక్కనున్న బిఎల్ఓ దగ్గర వెళ్తే ఆడక్కడ కూర్చొని ఉంటాడు, వాడు చెప్పొచ్చు. కాదు, ఈవెన్ బిఎల్ఓ దగ్గర చెప్పారు, మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, డిలీట్ చేసినాడు ఇంటికి వెళ్ళి అడగండి, ఆడక్కడ ఉండడు, ఆబ్వియస్ లేడు, either is dead, permanently migrated or duplicate.
Are shifted.
ఈ డూప్లికేట్లో మీకు ఒక 20 నుంచి 25% డూప్లికేట్ ఓటర్స్ ఉంటారు. అది తీసేస్తే ఫస్ట్ థింగ్. సో దానికి ఏం చేస్తున్నారు, ఏఐ యూజ్ చేస్తున్నారు ఇప్పుడు. అండ్ వెస్ట్ బెంగాల్లో స్టార్ట్ చేశారు ఇప్పుడు. I'm not saying it's perfect, far from it, అక్కడ కూడా తప్పులు జరగవచ్చు ఏఐ యూజ్. కానీ ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఒరిజినల్ బహుశా మీకు చెప్పుంటాను నేను ముందు కూడా, ఒక not a story, really happy. నేను ముందు ట్రిమర్గిల్ ఉంటుండే before 2003, 92 I told you the story.
Yeah, you said
నాకు అక్కడ రెండు కార్డులు వచ్చినాయి. ఒకటి తెలుగు నుంచి డైరెక్ట్ ఇంగ్లీష్ ట్రాన్స్లేట్ చేసి నా పేరుని, సురేష్ కోచాటుని కొచ్చి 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 ఆటలు డబుల్ హెచ్ డబుల్ టీ అని కొట్టేసి ఇచ్చేసారు. మా ఫాదర్ పేరు ఎంకే విజయ్ అంటే ఎంకేఈఎంకేవై అని కొట్టేసి. I went and told them this is wrong అంటే ఓకే అని చెప్పి పక్కన పెట్టి నాకు కొత్తది ఒకటి ఇష్యూ చేశారు.
the created
నేను అప్లికేషన్ పెడితే మూడో రోజు ఇష్యూ చేశారు. ఇప్పుడు రెండు కార్డులు ఉన్నాయి. అక్కడి నుంచి అల్వాల్కి వచ్చాను షిఫ్టింగ్ 2003లో we shifted to permanent apartment, మాది ఓన్ అపార్ట్మెంట్. అక్కడ మళ్ళీ అప్లై చేస్తే సేమ్ ప్రాబ్లం అయింది. అక్కడ కూడా మళ్ళీ రెండు కార్డులు వచ్చినాయి. అప్పుడు నేను అక్కడ వెళ్ళి మనోవికాస్ నగర్ దగ్గర ఒక మండల్ రెవెన్యూ ఆఫీస్ అక్కడ చెప్పాను, కానీ వీళ్ళు క్యాన్సిల్ చేయలేదు.
delete చేయొచ్చు.
నాలుగు కార్డులు ఉండిపోయింది. For about 4 years I to chase them to get it cancelled. Online చేశాను, ఆఫ్లైన్ చేశాను, చేయట్లేదు. I'm of course 2003 గురించి మాట్లాడప్పుడు టెక్నాలజీ అంత ముందుకు రాలే అనుకోండి, అంత పవర్ఫుల్ లేకుండా ఆన్లైన్ క్యాన్సిల్ చేయడం కూడా internet was infancy at that time. కానీ నేను చెప్పేది అంటే నాతో అయితే మళ్ళీ ఆలోచించండి, చదువు లేనివాడి సంగతి ఏముంటుంది. వాడు ఇవాళ కర్నూలులో ఉంటాడు, రేపు భోంగీర్ పోతాడు, అక్కడ రిజిస్టర్ చేసుకుంటాడు, కర్నూలు ఓటర్ ఐడి ఉంటుంది. కొంతమంది కావాలని ఉంచుకుంటారు, ఇక్కడ ఓటేయచ్చు అక్కడ ఓటేయచ్చు, ఆంధ్ర వైపు ఒక రోజు తెలంగాణ వైపు ఒక రోజు అని చెప్పి. కానీ పోయినసారి చూసారా 2024లో ఏం చేశారు, ఒకటే రోజు ఓటింగ్ పెట్టారు.
అవును, అప్పుడు ఎక్కడో ఒక చోట వేయాల్సి ఉంటుంది.
ఎలక్షన్ ఒకటే రోజు పక్కన పక్కన జిల్లాలు ఉంటే మీరు ఎక్కడి నుంచి పొద్దునేసి అక్కడ సాయంత్రం దాకా అక్కడ వెళ్ళొచ్చు.
అప్పుడు
అది కాకుండా ఒకటే రోజు చేసేసి ఇంపాసిబుల్. విజయనగరంలో ఉన్నోడు వాడు ఆలోచించాలి ఇక్కడ వేయాలని అక్కడ వేయాలని చెప్పేసి. So this is what needs technology use చేసి వీళ్ళని క్లీనప్ చేయాలి. బంగ్లాదేశ్ వాళ్ళని కూడా ఇప్పుడు ఈ సెకండ్ థింగ్ దీంట్లో ఇమిగ్రేషన్ అండ్ లాస్లో రెండో చేంజ్ ఒకటి ఉంది రాజుగారు. Any fake document ఆధార్ నేను చెప్పాను కదా, ఫేక్ ఆధార్ క్యారీ చేస్తే మీకు 10 లక్షల penalty and immediate deportation.
5 years jail, deportation.
First is 5 years jail, immediate deportation. అక్కడి నుంచి తీసుకెళ్ళి మిమ్మల్ని బార్డర్ కాడ పడేస్తారు.
అవును
అక్కడ డిటెన్షన్ క్యాంప్ సెటప్ చేశారు ఇప్పుడు బిఎస్ఎఫ్ వాళ్ళు. వీళ్ళని ఎందుకంటే అక్కడ ఇస్తే బంగ్లాదేశ్ వాళ్ళు తీసుకోరు, మా వాళ్ళు కాదంటారు. బంగ్లాదేశ్ కానోడు బంగ్లాదేశ్ తరఫు వరపు ఎందుకు పరిగెత్తున్నాడు వాడు? మయన్మార్ ఉంటే మయన్మార్ వైపు పోతాడు కదా వాడు, నేపాల్ వైపు ఉంటే నేపాల్ పోతాడు కదా వాడు.
అవును. సో ఇప్పుడు తెలుసు
బంగ్లాదేశ్ వైపు పోతున్నాడు అంటే ముల్లాకి దౌడ్ మస్జిద్ తక్ ఆడక్కడే, వాడు ఉండేది అక్కడే, అక్కడే అనమాట.
ఎక్కడి నుంచి వచ్చాడనేది ఇప్పుడు అర్థమవుతుంది.
సో ఇదొకటి. సో ఈ రెండు స్టెప్లతోని ప్యానిక్ వచ్చిందనమాట. అండ్ లా ఇప్పుడు చాలా స్ట్రిక్ట్. ఎస్ఐఆర్ ప్రాసెస్తో ఈజీగా వీళ్ళందరూ పట్టుబడతారని తెలిసిపోయింది. దానికోసం మమతా బెనర్జీ ఇంత ఏడుస్తుంది, చేయనీయము మేము, అది లేదు ఇది లేదు. ఎందుకంటే ఆమెదే మ్యాక్సిమం డూప్లికేట్ ఓటర్లు పోతారు.
ఆ ఓటు బ్యాంక్ మొత్తం చాలా వరకు పోతారు.
అస్సాంలో కూడా ఇదే జరిగింది, కానీ అస్సాంలో ఎస్ఐఆర్ లేదు. అస్సాంలో స్పెషల్ రివిజన్ జరుగుతుంది, ఎందుకంటే ఆల్రెడీ ఎన్ఆర్సీ నడుస్తుంది అక్కడ.
ఎన్ఆర్సీ నడుస్తుంది.
ఎన్ఆర్సీ కూడా మొత్తం ఫేక్, ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళ హయాంలో తరుణ్ గొగోయ్ టైంలో మొత్తం ఫేక్ ఓటర్స్ని ఎక్కిచ్చేసినారు వీళ్ళు. దాన్ని ఇప్పుడు కూడా సఫర్ చేస్తున్నారు. ఏఐయుడిఎఫ్ అని చెప్పి నార్దర్న్ అస్సాంలో మొత్తం బెంగాల్ పాపులేషన్ అక్కడ ఫేక్ ఓటర్స్, వాళ్ళు ఫేక్ కాదు, వాళ్ళందరూ బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వాళ్ళు. కానీ వాళ్ళకి ఫేక్ డాక్యుమెంట్స్ ఇచ్చి బర్త్ సర్టిఫికేట్ ఇచ్చి అన్నీ చేయించి కాంగ్రెస్ వాళ్ళు ఓటర్గా తయారు చేసుకున్నారు. ఎందుకంటే ముస్లిం ఓటర్స్, బద్రుద్దీన్ అజ్మల్ ఆయన పార్టీ ఏఐయుడిఎఫ్.
అవును అవును
ఇది గేమ్ అన్నమాట. ఈ గేమ్ని ఆపడానికి SIR is the first step. దీని తర్వాత నేనైతే చెప్తున్నా ఒకటి, every country has a register. మీరు యూఎస్కి వెళ్ళండి, పాకిస్తాన్కి వెళ్ళండి, వాళ్ళకి నేషనల్ రిజిస్టర్ ఉంది. మన దగ్గర ఎన్ఆర్సీ అని చెప్పంగానే అమ్మో ఎన్ఆర్సీ వద్దు, మీరు కావాలని చెప్పి ముస్లిమ్స్ని తీసేస్తారు, అది చేస్తారు, ఇది చేస్తారని చెప్పి ఎందుకు ఎన్ఆర్సీ భయపడుతున్నారు? ఎస్ఐఆర్ లాగానే ఎన్ఆర్సీ కూడా అస్సాంలో చేశారు కదా ఎన్ఆర్సీ, సుప్రీంకోర్టు అండర్లో చేశారు కదా, సుప్రీంకోర్టు సూపర్విజన్లో చేశారు కదా.
అవును.
ఎందుకంటే అది చాలా పాత కూడా మనకి స్టోరీ మీకు తెలిసి ఉంటుంది. ఆల్ అస్సాం స్టూడెంట్స్ యూనియన్ చేసిన ఆ అజిటేషన్ తర్వాత రాజీవ్ గాంధీ సైన్ చేసిన అగ్రిమెంట్ ప్రకారం అక్కడ ఉన్న నాన్ అస్సామీస్ బంగ్లాదేశ్ వాళ్ళని అక్కడ తీసేయమని చెప్పారు వాళ్ళు. మీరు ఎక్కడైనా పంపించండి, మా దగ్గర ఉండకూడదు, మా కల్చర్ మార్చేస్తున్నారు, మా హ్యాబిట్స్ మార్చేస్తున్నారు, మా ఫుడ్ మార్చేస్తున్నారు, మా లాంగ్వేజ్ మార్చేస్తున్నారు, మాకు వీళ్ళు ఇక్కడ వద్దని చెప్పి. కానీ ఇప్పుడు దాకా జరగలేదు. ఇప్పుడు కూడా ఎన్ఆర్సీలో ఆల్మోస్ట్ 90 కన్నా ఎక్కువ పర్సెంట్ మంది అస్సామీస్ అని చెప్తే కాదు, minimum 20 to 25% are non Assamese, mainly Bangladeshis.
కాదు,
అంటే హిందువులు కూడా ఉండొచ్చు కొంతమంది, ఓకే. అండ్ అస్సామీస్ డిఫరెన్షియేట్ చేయట్లేదు వాళ్ళు, అందరూ ఎవరైనా వాళ్ళు పంపించేసింది, మాకు బంగ్లాదేశ్ వాళ్ళు వద్దు, ఇక్కడ హిందువులు ఉండొచ్చు, ముస్లిమ్స్ ఉండొచ్చు.
ఎవరైనా కానివ్వండి.
కానీ హిందువులకి ఇప్పుడు ప్రొటెక్షన్ ఉంది, ఏంటి సిఐఏ, దాంట్లో మన సిటిజన్షిప్ ఇవ్వచ్చు. బహుశా అక్కడ ఉండడానికి ప్రాబ్లం ఉండొచ్చు, ఇంకేదో స్టేట్, కానీ ఇన్ని సంవత్సరాలు ఉన్న తర్వాత ఎవరు వెళ్తారు? ఇల్లు కట్టుకున్నారు, పెళ్లి చేసుకున్నారు, అంతా అయిపోయిన తర్వాత అక్కడ మారరు. సో ఇది ఒక పెద్ద సక్సెస్ అని చెప్పొచ్చు, అండర్లయింగ్ సక్సెస్. మేము నిన్నటి చూస్తున్నాం మన ఛానల్ 500 మంది ఒకవైపు 24 పర్గనాస్ నుంచి అక్కడ పరిగెత్తున్నారు, అటువైపు దిమాపూర్ వైపు ఒకరేమో బిఎస్ఎఫ్ క్యాంప్ ఇక్కడ ఉంది అక్కడ పరిగెత్తున్నారు, హకీంపూర్ హమీపూర్ అని చెప్పి అక్కడ పరిగెత్తున్నారు.
రిటెన్షన్ క్యాంప్స్కి
అక్కడ డిటెన్షన్ క్యాంప్లో వీళ్ళు వేసేస్తున్నారు అన్నమాట. తిండి పెడుతున్నారు, అన్నీ పెడుతున్నారు. మీరు ఇక్కడ ఉండండి, మేము బంగ్లాదేశ్ రైఫిల్స్తో మాట్లాడి బార్డర్ గార్డ్స్తో మాట్లాడి మిమ్మల్ని అక్కడ ట్రాన్స్ఫర్ చేసేస్తాం.
ఇది అన్ని స్టేట్స్లో జరగాలి, అన్ని స్టేట్స్లో జరగాల్సిందే. బిఫోర్ కంక్లూడింగ్ సార్, బీహార్లో మనం చూసి ఇందాక మీరు చెప్పినట్టుగా 66 లక్షలు 68 లక్షలు సబ్జెక్ట్ 64 లక్షలు తీసేశారు వేరియస్ రీజన్స్ తోటి.
64. కరెక్ట్
అది గేమ్ చేంజర్ అయింది అక్కడ, మనకి రిజల్ట్స్ వారు వన్ సైడ్ అయిపోయింది.
కరెక్ట్.
ఇప్పుడు అంతకంటే పెద్ద స్టేట్ కాబట్టి 294 నియోజకవర్గాలు అనుకుంటా, అక్కడ 243. సో ఈ నెంబర్ ఇంకా అది 1 crore దాటుతుందా 90 lakhsకి వెళ్తుందో తెలియదు, యాజ్ ఆఫ్ నో ఇప్పుడు మనం చెప్పలేమేమో. ఇక్కడ కూడా అదే game changer, SIR game changer కాబోతుందా రాబోయే ఎన్నికల్లో?
రాజుగారు, ఫేక్ ఓటర్ తీయడానికి ఒకటి టెక్నాలజీ యూజ్ చేసి ఏం చేయకుండా చేయొచ్చు. మీరు ఫస్ట్ డూప్లికేట్ ఓటర్ తీయడం చాలా ఈజీ, మీరు ఒక ఇంటికి కూడా వెళ్ళక్కర్లేదు. నెక్స్ట్ చనిపోయిన వాళ్ళు ఎక్కడో ఒక రికార్డు ఉంటుంది కదా. ఇప్పుడు ఆధార్ నుంచి 34 లక్షల మంది ఎట్లా తీసేశారు, ఎక్కడో దొరికింది వారు ఒక డేటాబేస్. మీరు ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్లో జిహెచ్ఎంసీ దగ్గర వెళ్తారు ఒక డెత్ సర్టిఫికేట్ కావాలంటే, బర్త్ సర్టిఫికేట్ కావాలంటే కూడా జిహెచ్ఎంసీ దగ్గర ఏం చేస్తారు మీరు? డెత్ సర్టిఫికేట్ అంటే మీరు first cremation ground certificate, death certificate తీసుకొని అక్కడ జిహెచ్ఎంసీలో మన ఆన్లైన్ వెళ్ళి లేకుంటే ఈ సేవాకి వెళ్ళి డబ్బులు కడతారు 165 రూపాయలు అంత. కట్టిన తర్వాత వాళ్ళు ఏమంటారు, మీ ఇంటికి ఒక ఇన్స్పెక్షన్ టీం వస్తారు, ఇద్దరు జిహెచ్ఎంసీ వచ్చి పక్కన నైబర్స్ దగ్గర సిగ్నేచర్ తీసుకుంటారు. అమ్మ జరిగిందా రియల్ అంటే వాళ్ళు జరిగింది సార్, ఆయన 3 నెలల ముందు పోయిండని చెప్పి సిగ్నేచర్ చేస్తారు. మళ్ళీ మీ దగ్గరకు వచ్చి మీ దగ్గర సిగ్నేచర్ కూడా తీసుకొని కొంచెం అక్కడిక్కడ చెక్ చేసి వాళ్ళు వెళ్ళిపోతారు. 2 రోజులు 3 రోజుల తర్వాత మీరు వెళ్ళి ఆ సర్టిఫికేట్ తీసుకోవచ్చు. ఆ డేటాబేస్లో ఎంటర్ అవుతుంది కదా ఇన్ఫర్మేషన్ అంతా. అట్లా లక్షలు ఉంటారు కదా, పుట్టిన వాళ్ళు లక్షలు ఉంటారు, చనిపోయిన వాళ్ళు లక్షలు ఉంటారు. ఇదంతా డేటాబేస్ సెంట్రల్ గవర్నమెంట్ డేటాబేస్కి లింక్డ్ ఉంది. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ అక్కడ కూర్చొని డేటాబేస్ని యాక్సెస్ చేసుకోవచ్చు.
ఓకే.
సరే, పల్లెటూరులో పాసిబుల్లీ జరగదు, కానీ అక్కడ కూడా ఇప్పుడు అంతా నేర్చుకున్నారు. ఎందుకంటే ప్రాపర్టీ ప్రాబ్లమ్స్ వస్తుంది. పొలాలు డివైడ్ చేయాలన్నా కానీ, ఇల్లు మీరు ప్రాపర్టీ డివైడ్ చేయాలన్నా కానీ, మీకు పిల్లల నడిమిట్ల ప్రాపర్టీ డివైడ్ చేయాలంటే వాళ్ళ అమ్మగారు నాన్నగారు పోయిన తర్వాత వీళ్ళు ఆ ప్రాపర్టీ మీద ఉన్న హక్కు ఎవరికంటే వాళ్ళ పిల్లలకంటే వాళ్ళు మీరు ఇవ్వడానికి మీకు డీటెయిల్స్ అంతా కావాలి. దానికి డెత్ సర్టిఫికేట్ కావాల్సి వస్తుంది. First step of the process. Naturally ఆ డేటాబేస్ ఉంది. సో ఇదంతా తీస్తే మీరు చెప్పినట్లనే వెస్ట్ బెంగాల్లో నా అనుమాన ప్రకారం 1 కోటి కన్నా ఎక్కువ, కోటి కన్నా ఎక్కువ ఉంటారు.
కోటి కన్నా ఎక్కువ ఉంటారు.
I think 1.5 దాకా వెళ్ళొచ్చు, 1 crore 50 lakhs దాకా ఫేక్ ఓటర్స్ బెంగాల్లో ఉన్నారు.
ఈ ప్రాసెస్ అంతా అయిపోతే అప్పుడు మనకి ఫైనల్ నెంబర్ వస్తుంది మేబీ. అప్పుడు ఎలక్షన్ ఎన్ని
అప్పుడు కానీ మమతా బెనర్జీ ఓడిపోతారంటే కాదు, ఎందుకంటే బెంగాల్లో కమ్యూనిస్టులు వాళ్ళు పరిపాలించిన 30 సంవత్సరాలు మొత్తం ప్రొఫైల్ మార్చేశారు. బెంగాల్ పార్టీషన్ జరిగింది కూడా అదే, ముస్లిమ్స్ అటువైపు హిందువులు ఇటువైపు అని చెప్పి. కానీ జరిగింది ఏంటి, హిందువులు ఉన్న ప్లేస్లో కూడా ముస్లిమ్స్ వచ్చేసారు బంగ్లాదేశ్ నుంచి. Over a period of time 65 నుంచి 71 నుంచి అట్లా మొత్తం వస్తూనే పోతున్నారు.
దాంతో మొత్తం డెమోగ్రఫిక్ ప్రొఫైల్ మారిపోయింది, ఎక్సెప్ట్ నార్త్ బెంగాల్. అక్కడ బీజేపీ గెలుస్తున్నారు నార్త్ బెంగాల్, ఎందుకంటే అక్కడ నేపాలీలు ఎక్కడ ఉన్నారు, గోర్ఖాల్యాండ్ అని చెప్పి అజిటేషన్ కూడా జరిగింది, మీకు గుర్తుంటుంది.
అవును అవును.
So this is more important. So ఈ క్లీనప్లో నెక్స్ట్ స్టెప్ నేను మోదీ గవర్నమెంట్ చేయాల్సింది ఒక national register of citizens, NRC implement చేయాలి.
NRC
ఎన్ఆర్సీ అంటే ఏం లేదు, Suresh Kochattil this address staying here, ఒక నంబర్ ఇస్తారు మీకు, like Aadhaar there'll be number, but that will be a citizenship number.
Citizenship
Aadhaar is not citizenship number, Aadhaar is an identity document. మీరు ఎయిర్పోర్ట్కి వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా కానీ ప్రూవ్ చేయడానికి that you are so and so person, అంతే.
అవును.
ఇది చాలా ఇంపార్టెంట్. ఇది చేయాల్సింది మోదీ గవర్నమెంట్ పాసిబ్లీ ఇప్పుడు కాకుండా ఒక 2 సంవత్సరాల తర్వాత సెన్సస్ జరిగిన తర్వాత చేయాల్సింది ఫస్ట్ స్టెప్ ఇది. చేస్తే then I think చాలా మటుకు భారతదేశంలో ఉన్న ఇల్లీగల్స్ని మనం బయటికి పంపించవచ్చు. పెద్ద ఫైట్ ప్రాసెస్, చాలా పెద్ద ప్రాసెస్, కానీ ఎక్కడో మొదలు పెట్టాలి కదా, అది చాలా ఇంపార్టెంట్.
మొదలు పెట్టాల్సిందే, జరగాల్సిందే, దేశవ్యాప్తంగా జరగాల్సిందే. సో ప్రస్తుతానికైతే ఎస్ఐఆర్ జరుగుతుంది కాబట్టి సరే ఎవరు గెలుస్తారు ఎవరు ఓడతారు అనేది
కరెక్ట్. ఒక్క నెలలో ఎస్ఐఆర్ బీహార్ క్లీనప్ చేశారు కదా రాజుగారు, ఒక్క నెలలో August 4 to September 3 మొత్తం ఫినిష్ చేసేసారు కదా.
అవును
8 కోట్ల మంది ఎట్లా చేశారు? టెక్నాలజీ వాడుకున్నారు చాలా మటుకు.
టెక్నాలజీ వాడుకున్నాం ఇక్కడ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది.
సరే, తప్పులు ఉంటుంది, 1% 2% ఫోటోలు అక్కడ పోతుంది, ఫోటో ఇక్కడికి పోతుంది, పేర్లు తప్పు కొడతారు, మళ్ళీ మీకు కరెక్షన్ ఛాన్స్ ఇస్తున్నారు కదా, అప్పుడు మీరు కరెక్ట్ చేసుకోండి. చాలా మటుకు 2002లో మా అమ్మగారు ఫోటో చెక్ చేశాను నేను, కేరళలో నడుస్తుంది కదా, సో మా అమ్మగారు నాకు మెసేజ్ పంపించారు, మా సిస్టర్ ఎక్కడ ఉంది, ఎట్లా చేయాలని చెప్పి. ఫస్ట్ కన్ఫ్యూజన్ ఉండి ఇప్పుడు క్లారిఫై అయిపోయింది అక్కడ. ఎందుకంటే అక్కడ బిఎల్ఓలు చాలా కష్టపడి పనిచేస్తున్నారు, అక్కడ బ్లాక్ లెవెల్లో ఉన్నారు. పాత ఫోటో ఆమెది, when she was in her possibly 60s, 55 60sలో ఉన్న ఫోటో ఉంది దాంట్లో.
okay
ఇప్పుడు కూడా ఆ ఎపిక్ నెంబర్ ఉంది, పాత ఎపిక్ నెంబర్ అది, దాని నుంచి లింక్ చేసుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు నా పేరు కూడా ఉంది అక్కడ, ఇప్పుడు నేను తీయమని చెప్పాను అక్కడ.
ఓకే,
నా పేరు ఎట్లా వచ్చింది నాకు తెలియదు. నా పేరు 2002 రిజిస్టర్లో నా కేరళలో ఉన్న ఓటర్ లిస్టులో నా పేరు ఉంది. నేను ఎక్కడక్కడ ఉండలేదు కేరళలో, త్రిచూర్లో.
అదే
So I asked my sister to remove my name from the roll, చాలా క్లియర్గా చెప్పేశాను. సో డెఫినెట్గా ఇట్లా క్లీనప్ చేసుకుంటూ పోతే చాలా మటుకు నాలాంటి వాళ్ళు హైదరాబాద్లో ఉన్న పేరు కేరళలో ఎట్లా వచ్చింది? So somebody has entered my name, ఎవరైనా ఉండొచ్చు. బహుశా ఆ టైంలో వచ్చి అడిగినప్పుడు మా అమ్మగారు చెప్పుంటారు, ఆ పిల్లలు ఎవరు ఉన్నారంటే అట్లా అట్లా అడ్డా అడ్డా అని కొట్టేసి ఉంటాడు.
Are somebody else used ఏదైనా జరుగుతుంది,
No, this it's very common to make mistakes, ఎందుకంటే ఆ టైంలో కంప్యూటరైజేషన్ ఎక్కువ లేదు. సో మీ ఎంత పిల్లలు ముగ్గురు, నేను, మా బ్రదర్, మా సిస్టర్, మా ముగ్గురు పేరు ఉంది. మా బ్రదర్ ఏమో ఒమాన్లో ఉన్నాడు, ఆడిక్కడ లేడు ఇప్పుడు, 23 సంవత్సరాల నుంచి అక్కడ ఉన్నాడు. So how is his name coming? Of course he has to register as a voter, that is correct. But the point is cleanup జరగాల్సింది. This is only one step. ఇట్లా ఎవ్రీ ఇయర్ క్లీన్ చేసుకుంటే పోతే ప్రాబ్లం ఉండదు. ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే 22, 23 సంవత్సరాల నుంచి ఈ క్లీనప్ జరగలేదు.
చేయలేదు, జరగలేదు.
ఇది ఎవ్రీ 5 years మీరు ఇట్లాంటి క్లీనప్ చేసుకోకపోతే ఇంత పెద్ద ఎక్సర్సైజ్ కాకుండా చిన్న ఎక్సర్సైజ్లో ఫినిష్ చేసుకోవచ్చు మీరు.
అప్పుడు జరుగుతుంది ప్రక్షాళన. అవును, ఎస్ఐఆర్ అక్కర్లేదు,
పాసిబ్లీ ఒక వారం లోపల ఫినిష్ చేసుకోవచ్చు, టెక్నాలజీ వాడుకొని మొత్తం క్లీనప్ చేయాలి. అది జరగలేదు, ఇప్పుడు జరుగుతుంది.
అట్లీస్ట్ జరుగుతోంది ఇప్పుడైనా కానీ. ఈ ప్రక్షాళన జరగాల్సిందే. చూద్దాం దీని ప్రభావం ఎలా ఉంటుంది రాబోయే.
ప్రభావం ఏం లేదు. 8.5% మందిని తీసేశారా?
మీరు 55% ఓటింగ్ పడింది అనుకోండి నార్మల్ సర్కమ్స్టెన్స్లో, లాస్ట్ ఇయర్ 50, లాస్ట్ టైం 55 పడింది 2020లో. 55 + 8.5 ఎంత అయిందండి? 63.5 అయిందా? 64 పెట్టుకోండి. ఈసారి ఎంత పడింది ఓటింగ్ ఫస్ట్ ఫేజ్లో? 64. సో 8.5 మీరు తీసేసినప్పుడు మ్యాథమెటికల్ స్టాటిస్టిక్స్ ప్రాబిలిటీలో మీరు ఆ యూనివర్స్ని తీసేసారు, దాని నుంచి న్యాచురల్లీ మీ యావరేజ్ పెరుగుతుంది. Of course number of voters ఈసారి ఓట్ చేసినది లాస్ట్ టైం 2020లో 4 కోట్ల 10 లక్షల మంది ఓట్ చేశారు. ఈసారి 4 కోట్ల 98 లక్షల మంది ఓట్ చేశారు. అంటే almost 88 lakh people voted more. అది జరిగింది కరెక్ట్. ఎందుకంటే 5 ఇయర్స్లో పాపులేషన్ పెరిగి ఉంటుంది డెఫినెట్గా. ఇంతమందిని తీసేసిన తర్వాత అది ఆలోచించండి మీరు.
తీసేసిన తర్వాత Yes, thank you so much Suresh garu for your detailed analysis.
Thank you very much.
Thank you very much. మరి ఈ యొక్క ఇంపాక్ట్ ఎలా ఉండబోతుంది అనేది రాబోయే రోజుల్లో చూడాల్సి ఉంటుంది. మొత్తానికైతే ప్రక్షాళన దిశగా అడుగులు పడుతున్నాయి. ఈ బంగ్లాదేశ్ నుంచి వచ్చి అక్రమంగా చొరబడి వచ్చిన వాళ్ళందరూ కూడా వెనక్కి వెళ్ళిపోతున్నారు. అదొక మంచి పరిణామం. ఇది అన్ని రాష్ట్రాల్లో జరగాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. అలాగే ఎన్ఆర్సీ కూడా జరగాలి తప్పకుండా. ఈ టాపిక్కి సంబంధించి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయడం. మనం మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.